ఫ్రెండ్స్, నిన్నటి నుంచి మనం వెయిట్ చేసినటువంటి 1:1 లిస్ట్ అయితే నిన్న రాత్రే డిఈఓలకు అయితే పంపడం జరిగింది. dsc నుంచి డిఈఓలకు వెళ్ళిన ఆ 1:1 లిస్టులను ఈరోజు 11 గంటల నుంచి 1 గంటల వరకు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అప్రూవల్ కోసం అయితే తీసుకెళ్లడం జరిగింది. ఆ కలెక్టర్ అప్రూవల్ ఒకటి, ఆ తర్వాత అప్రూవల్ కలెక్టర్ నుంచి వచ్చిన తర్వాత DEO office నుంచి ఎవరైతే 1:1 లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మొబైల్కు ఫోన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే స్కూల్ అసిస్టెంట్లకు ఫోన్ చేసిరు. స్కూల్ అసిస్టెంట్లో కూడా ఎవరైతే 2 పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండరు, స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటారా లేకపోతే ఎల్పీ తీసుకుంటారా, స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటారా, పీఈటీ తీసుకుంటారా, స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటారా, ఎస్జిటి తీసుకుంటారా అనే తరహాలో వాళ్ళకి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఎవరైతే not willing ఉన్నారో వాళ్ళను ఆ విల్లింగ్ ఉన్న పోస్ట్కి అయితే తీసుకోవడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ అంటే స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నారు. స్కూల్ అసిస్టెంట్ దాదాపుగా 2, 2.5 వరకు కంప్లీట్ అయినట్లు మనకున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి ఇప్పుడు కాల్స్ అయితే వస్తున్నాయి. స్పెషల్గా నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించి 1 నుంచి 100 వరకు అయితే ఇప్పటివరకు అయితే మొబైల్కు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. ఆ ఫోన్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు రేపు పొద్దుగాల 7 గంటలకు నాగర్కర్నూలు బాయ్స్ హై స్కూల్ నాగర్కర్నూలులో ఉన్నటువంటి మీకు కూడా DO ఆఫీస్లో కానీ లేకపోతే కన్వీనియంట్ ఉన్న ప్లేస్ను DO office నుంచి డిసైడ్ చేసి అక్కడికి మిమ్మల్ని రమ్మని చెప్పడం జరుగుతుంది. 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకురండి అని చెప్తున్నారు. దానికి సంబంధించిన ఐడి కార్డు కూడా మనకు ఆ ఫార్మాట్ అంటే సేమ్ యాజ్ it ఈస్గా ఫోటో తీసి మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేసిన. మీరు ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఖచ్చితంగా జాయిన్ కాండి. మొత్తానికైతే ఎస్జిటిలో కూడా ఇప్పటివరకు 100 ర్యాంక్ వరకు అయితే కాల్స్ రావడం జరిగింది. ఇంకా చేస్తానే ఉన్నారు. ఇప్పుడు లంచ్ టైంలో కొంత బ్రేక్ ఇచ్చారు, 1 అవర్. మొత్తానికి మనకు ఉన్నటువంటి టెన్షన్ ఇంకో గంట సేపట్లో మొత్తం క్లియర్ అవుతాయి. సాయంత్రానికి 1:1 పీడిఎఫ్లు అయితే వస్తాయి. ఆ పీడిఎఫ్లు కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీరు ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ కాండి. మీకు ఫోన్లు వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటీలు కానీ ఫోన్లు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీ సంతోషాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. మిగతా వాళ్ళు కూడా చూసి సంతోషిస్తారు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్.